ఓం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కర్వావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. గురుభ్యో నమః. సర్వేభ్యో నమో నమః.
అందరికీ నమస్తే. అష్టాంగ యోగములో అష్టాంగము అంటేనే 8. ఈ 8 అంగాలలో మొదటి 5 ఏమో బాహ్యంగా మనం వృద్ధి చేసుకోవాలి, బాహ్యానికి సంబంధించిన సూక్తులు. మూడేమో అంతర్గత సూక్తులు అన్నమాట. అందులో మనం యమ, నియమ, ఆసన, ప్రాణాయామాల గురించి చాలా దీర్ఘంగా తెలుసుకున్నాము. ప్రాణాయామము వలన మనస్సు తప్పకుండా నిర్మల స్థితికి వెళ్తుంది, చిత్తమున మలినాలు పోతవి అని. ఆ విధంగా మనము 4 అంగములు, అవి బాహ్య అంగాలే, బాహ్య శుద్ధియే. అందులోని 5వ అంగమైన మనస్సు గురించి చెప్తున్నాడు. స్వవిషయ సంప్రయోగే చిత్తస్య స్వరూపానుకార ఇవేంద్రియాణం ప్రత్యాహారః.
ఎప్పుడైతే మనం ప్రాణాయామ సిద్ధిని లబ్ధి చేసుకుంటామో తప్పకుండా మనస్సు నిర్మలమవుతుంది. అంటే మనస్సు ఏకాగ్ర విషయంలోకి వస్తుంది. ఇప్పుడు మనకు చాలాసార్లు మనం వివిధ గురువుల ద్వారా లేదా ఈ క్లాస్లో కూడా మనం పలుమార్లు చెప్పుకున్నాం. ఏమని అంటే మనస్సు ద్వారానే ఇంద్రియాలు ప్రేరేపింపబడతవి. ఇంద్రియాలు ఎన్ని అంటే 10, మనందరికీ తెలుసు 10 ఇంద్రియాలు. అందులో 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు. ఈ 5 కర్మేంద్రియాల విషయ సేకరణ, 5 జ్ఞానేంద్రియాల విషయ సేకరణ మొత్తము కలిపి 10 విషయాలు ఉంటవి. ఎప్పుడైతే మనం మనస్సుని నిగ్రహించుకునే శక్తిని పెంచుకుంటామో అప్పుడు ఏకాగ్రం, ఒకే విషయం ఉంటుంది, 10 విషయాలు ఉండవు. అంటే 10 ఇంద్రియాలకు సంబంధించిన విషయం ఉండదు. శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము, చేష్ట, నడవడము, కనురెప్పలు కొట్టడము, మాట్లాడడము, మలమూత్ర విసర్జన, ఈ 10 సంబంధించిన పనులు మనము ఆపివేస్తాం, నిలిపివేస్తాం. మరి అప్పుడు మనస్సు ఏం చేస్తుంది? ఈ దశ ఇంద్రియాల యొక్క కార్యములనైతే మనం ఆపాం. ఆపిన తర్వాత ఎప్పుడైతే ప్రాణాయామము చేసి ఆసనమును సిద్ధింపజేసుకుంటామో, ఈ శౌచ సంతోష్ తప స్వాధ్యాయ ఈశ్వర ప్రణిధానము, సత్య అహింస అస్తేయ బ్రహ్మచర్య అపరిగ్రహ అనే ఈ అనుష్ఠానములను చేసినప్పుడు మనస్సు దాని యొక్క చంచలతని కోల్పోయి స్థిరత్వంలోకి వస్తుంది అన్నప్పుడు మరి అంతర్గతంగా మనస్సు ఏం చేస్తుంది అంటే అప్పుడిక మనస్సు ఆత్మ చెబుతున్న మాటల్ని వింటది. ఆత్మ ఏ మార్గములో ఉండుమంటుందో ఆ మార్గములో ఉంటది. అంతక పూర్వం ఏంటంటే మనస్సుకి కొన్ని పూర్వ పూర్వ సమయములోనే ఆత్మ మనస్సుకి ఒక ఆర్డర్ ఇచ్చింది, ఇంకా నువ్వు చూసుకో.
పాపం ఆ మనస్సు ఏంటి? అది జడ పదార్థము. దానికి ఆ చెడేంటో మంచేంటో లాభమేంటో నష్టమేంటో పుణ్యమేంటో పాపమేంటో తెలియదు. ఒక చక్షురింద్రియం ఉంది, ఇది బాహ్య సాధన. చూడ్డం, ఏమి చూడాలి ఏమి చూడకూడదు అనేది మనసుకు సంబంధించింది కాదు, చూస్తుంది అంతే. మాట్లాడడం మాట్లాడుతుంది, అందులో ఏది మర్యాద మాటలు, ఏవి అమర్యాద మాటలు, ఏవి బంధనానికి తోచేస్తేవి, ఏవి విముక్తి వైపు నడిపిస్తాయో మనస్సుకు తెలియదు. ఇలా 10 విషయాలలో మనస్సుకి స్ట్రైట్ లైన్ మాత్రమే తెలుసు. అందులో ఉన్న మంచి చెడు ఆలోచించే శక్తి మనస్సుకి లేదు. ఎవరికి ఉంది అంటే ఆ శక్తి కేవలం ఆత్మకు మాత్రమే ఉంటుంది. ఈ శరీరములో ఉన్నటువంటి ఇంత సమర్థవంతమైన ఇంద్రియాలు, అంతఃకరణము, మనస్సు, చిత్తము, బుద్ధి, అహంకారము, ఆత్మ, ఇలా ఇన్ని శక్తివంతమైనటువంటి ఉపకరణాలలో ఆత్మకు మాత్రమే మంచేంటో చెడేంటో తెలుసు. మళ్ళీ మనం ఇంకా లోతుగా యాత్ర చేస్తే ఇంద్రియాలతో పోల్చుకుంటే, మనస్సుతో, బుద్ధితో, చిత్తముతో పోల్చుకుంటే ఆత్మ యొక్క ఆలోచన గొప్పదిగా కనబడుతుంది మనకి. కానీ నిజముగా పరిశీలిస్తే ఆత్మకు కూడా అంత సామర్థ్యం లేదు, ఎంతటి సామర్థ్యం పరమాత్మనికి ఉందో. వీటితో పోలుస్తే మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకరణాలనే సాధనాల ద్వారా పోలుస్తే ఈ ఇంద్రియాలన్నీ కూడా ఆత్మ మాట వింటే ఇంతటి ఘోరం జరగదు కదా అని మనం అనుకుంటున్నాం. కానీ నిజంగా మరి ఆత్మలో పూర్ణ సామర్థ్యం ఉందా? పూర్ణ వివేకం ఉందా? పూర్ణ నిర్ణయం తీసుకునే సామర్థ్యం ఆత్మకుందా అంటే లేదు. ఆత్మకు చాలా సీమిత సామర్థ్యం ఉంది. అందుకనే అసమాన సామర్థ్యం, అపరిమిత సామర్థ్యం, వర్ణనాతీతమైన సామర్థ్యం. అతని మాట వింటే ఇంకా లేశ మాత్రము కూడా లోపము జరగదు, తప్పులు జరగవు అనే సంధ్య, ఈ విశేషణం ఎవరికైనా ఉందా అంటే పరమాత్మనికి ఉంది, అంతే.
అందుకనే ఈ ప్రత్యాహారము అంటే మనము ఆసనములు సిద్ధింపజేసుకుని ఈ 4 ప్రాణాయామములను చేసినప్పుడు మనస్సు ఏకాగ్రతలోకి వస్తుంది. ఏకాగ్రత అంటే ఏమిటి అంటే మనస్సు ఆత్మ మాట వింటుంది, ఒక్క ఆత్మ మాటనే వింటుంది. అందుకే ఏకాగ్రత అంటున్నాం. అంటే ఒక్క విషయమే వింటది. ఇంకా అది ఎవరి విషయం అంటే ఆత్మ. ఆత్మ ఏది చెప్తుందో అది చేస్తుంది, ఇంకా అంతే. అంటే మనస్సు యొక్క స్వభావం ఏంటంటే అది ఊరికే ఉండదు. ఎలా నీటి యొక్క స్వభావము ప్రవాహమే, నీరు ప్రవహించుకుంటూ పోతుంది. మనం నీటిని నిలువబెట్టామనుకోండి, నీళ్లు కుళ్ళిపోతుంది. అదే ప్రవహించే నీరు చూడండి, కొన్ని సంవత్సరాలైనా అందులో స్మెల్ రాదు, దుర్గంధం ఉండదు. మీరు నది జలాలను చూడండి, ప్రవాహముతో కూడుకున్న నది జలాలు కొన్ని యుగాల నుండి ప్రవహిస్తున్న దుర్గంధం ఉండదు. మీరు అదే నీటిని ఒక బిందెలో, ఒక బాటిల్లో నింపి పెట్టండి, ఆ ప్రవాహముతో కూడుకున్న నీటిని, ఏం జరుగుతుందో మీ అందరికీ తెలుసు. అంటే నీరు ప్రవహించుకుంటూ వెళ్ళినప్పుడు దాని సామర్థ్యం అలాగే రక్షింపబడుతుంది. మరి ఒక్కొక్కసారి ఒక గ్రామానికి నీరు అవసరం లేదు, చాలా ఎక్కువైపోతుంది నీటి అంశం. బావుల్లోకి వచ్చినవి, చెరువుల్లోకి వచ్చినవి, బోర్లోకి వచ్చినవి. అప్పుడు ఏం చేస్తాము మనం? నీటి యొక్క ప్రవాహ గమనాన్ని ఆపుతాం, దాన్ని మరలిస్తాం. అంటే మరొక గ్రామానికి మరొక దిశ వైపు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. నీటి యొక్క స్వభావం మారిందంటే నీటి స్వభావం మారదు, అది ప్రవహించుకుంటూ వెళ్తూ ఉంటది. కానీ దాని ప్రవాహం యొక్క మార్గం ఏదైతే ఉందో దానికి మనం అడ్డుగా ఒక మేడు కడతాం, అది పక్క నుండి వెళ్ళిపోతుంది. నీరుని మనం స్టోరేజ్ చేసినాం, దుర్గంధమే. నీటి యొక్క ప్రవాహము ఆగదు, మనము దాన్ని మలుపులు తిప్పుతున్నాము. ఇప్పుడు ఇక్కడ మనస్సు గురించి కూడా అలాగే తెలుసుకోండి. మనస్సుని గనక ఆత్మ ఉపయోగించుకోకపోతే ఆత్మ మనస్సుని ఉపయోగించుకోకపోతే, దాన్ని ఒక్క చోటనే పెట్టేస్తే మనస్సు తన సామర్థ్యాన్ని మర్చిపోతది, ఉపయోగములో ఉండదు. అందుకనే ఆత్మ ఏం చేస్తుందంటే మనస్సు యొక్క బాహ్య ప్రవాహాన్ని, ఏదైతే దశ ఇంద్రియ ప్రవృత్తి ఉందో, ఆత్మ ప్రమేయము లేకుండా జరుగుతుందో, ఆత్మతో చర్చించకుండా ఏదైతే జరుగుతుందో ఆ స్థితి నుండి ఆత్మ మనస్సుని మలుపులు తిప్పుకుంటుంది. నేను ఏది నిర్ణయిస్తానో నువ్వు అదే చెయ్యు. నేను అంటే మనస్సు యొక్క కార్యమును ఆత్మ ఆపడం లేదు, దాని యొక్క ఉపయోగములో మార్పు తీసుకొస్తుంది. ఎలా ఉపయోగించుకోవాలి ఇది మీరందరూ కూడా గమనించుకోవాలి. ఎలా నీరుని మనం ఒక దగ్గర బంధిస్తే నీటిలో ఎలా దుర్గంధం ఏర్పడుతుందో, త్రాగడానికి వీలుగా ఉండదో, అటులనే జీవుడు కూడా మనస్సుని వదిలిపెట్టడానికి వీలు లేదు, దాన్ని ఒక చోట బంధించడానికి కూడా వీలు లేదు, దాని సామర్థ్యం తగ్గిపోతుంది. కానీ ఏం చేస్తాడు అంటే, జీవుడు ఏం చేస్తున్నాడంటే నది ప్రవాహాన్ని ఆపుతున్నాడు. మనస్సు యొక్క ఏదైతే ప్రవాహం ఉందో 10 ఇంద్రియాల వైపు నిర్ణయం లేకుండా, ఆలోచించకుండా, తొందరపాటుతో, పూర్వజన్మ సామర్థ్యముతో, పూర్వజన్మ స్మృతులతో, పూర్వజన్మ సంస్కారాలతో మనస్సు ఏదైతే ప్రభావితమై పరిగెడుతుందో ఆ గందరగోళాన్ని, ఎందుకంటే ఆ తుఫాన్ని ఆత్మ జ్ఞానమనే మేడును కట్టి, సాధన అనే మేడును కట్టి ప్రవాహాన్ని బాహ్యంగా కాకుండా తన వైపు తిప్పుకుంటుంది. ఈ శక్తి ఆత్మకు ప్రాణాయామము చేసినప్పుడు లభిస్తుంది. ఇది గుర్తుపెట్టుకో. సామాన్యముగా పుస్తక పఠనం చేస్తాం మనం, లేదా సత్సంగములో కూర్చున్నాం, లేదా ఒక మంచి మధురమైనటువంటి భజన పాడుతున్నాం. అప్పుడు కూడా ఇంద్రియాల ద్వారా అధర్మ కార్యం ఏమి జరగట్లేదు కదా. పుస్తకం చదివేటప్పుడు, సత్సంగంలో గురువు చెబుతున్న 4 మాటలు వినేటప్పుడు, లేదా ఒక దైవ లక్షణాలను పొగిడే ఏదైనా ఒక మంచి సంకీర్తన జరుగుతున్నప్పుడు అక్కడ ఎటువంటి విషయ సేకరణ లేదు. ఆత్మకు భవిష్యత్తులో పాప ఫలమిచ్చే కార్యం ఆ సమయంలో జరగట్లేదు. అంటే అంత మాత్రాన మనస్సు యొక్క సామర్థ్యం గొప్పగా ఉంటుందంటే ఉండదు. అది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. కీర్తన జరిగేటప్పుడు, సత్సంగానికి వెళ్ళినప్పుడు, పుస్తక పఠనం చేసేటప్పుడు పాపము జరగట్లేదు. అలానే ఆత్మ లోయలో పడే కర్మలు కూడా మనస్సు చెయ్యట్లేదు. మంచిదే సేకరణ చేస్తుంది, కానీ మనస్సు పరమ ఆత్మ ఆధీనములో ఉండదు. అందుకనే మీరు గమనించుకోండి, పలుమార్లు సత్సంగం అయిపోగానే సత్సంగం ఇంకా గురువు గారు ముగింపు కూడా చేయలేదు. మీరు మీ ప్రవృత్తిని గమనించుకోండి ఎలా ఉంటుందో. జరుగుతున్నంతసేపు మర్యాదనో లేకపోతే వివేకంతోనో బుద్ధి సామర్థ్యంతోనో అక్కడ ఉన్నటువంటి వాతావరణానికి కట్టుబడి ఉన్నాం మనం. కానీ గమనించుకుంటే వెంటనే చంచలత వచ్చేస్తుంది. అంటే మరేమిటి? మనస్సుకి సత్సంగముతో పని లేదు, ఇటు చంచలముతో మనస్సుకు పని లేదు. అది రెండు తీసుకుంటది. సత్సంగ ప్రభావము తీసుకుంటది, సత్సంగము ద్వారా చేస్తున్న కోతి పనులు కూడా మనస్సు తీసుకుంటది. కానీ ఈ మర్యాద అమర్యాద వ్యవహారము, ధర్మ అధర్మ వ్యవహారము ఎవరిని ప్రభావితం చేస్తుందంటే ఆత్మయాత్రను ప్రభావితం చేస్తుంది. అందుకనే మనం ప్రాణాయామము చేసేటప్పుడు అక్కడ బాహ్యమైన శబ్దం ఉండదు, బాహ్య ఆలోచన ఉండదు. ఆత్మ మనస్సు ద్వారా అంతర్గత శక్తిని పెంచుకుంటుంది. కావున మనస్సు యొక్క సహజమైన చంచలత తగ్గిపోయే అవకాశం ఉంటుంది. అంటే సత్సంగ సమయములో ఇంద్రియాల ద్వారా ఏదైతే కుచేష్ట జరగలేదో అదే సిద్ధి ప్రాణాయామము ద్వారా ఉండదు. ప్రాణాయామము ద్వారా అపారమైన సిద్ధి లభిస్తుంది. ఎందుకంటే మీరు గమనించుకోండి, మీరు చాలా పెద్దవాళ్ళు. కుచేష్ట అంటే అబద్ధమాడము, అసభ్య చిత్రాలని చూడడము, ఇదే కుచేష్ట కాదు, మనం ఆధ్యాత్మిక మార్గములో అంతర్గతంగా యాత్ర చేస్తూ ఉన్నప్పుడు ఒక గురువు ప్రవచనము వింటున్నాము, అక్కడ ఇంకొక కార్యము జరుగుతుంది, మనం మూడవ పని చేస్తున్నామంటే అది కూడా కుచేష్టనే. ఓ అబద్ధలాడము కుచేష్టనేమో, గిల్లుతే కుచేష్టనేమో, వేరే వాళ్ళు కూర్చుంటారేమో అన్న భయముతో కుర్చీ లాగడం కుచేష్టనేమో, అవే కాదు. ఆ సత్సంగ స్థానమున అక్కడ జరుగుతున్న కార్యక్రమానికి ప్రాధాన్యత ఇవ్వకుండా మన ప్రవృత్తికి మనం ప్రాధాన్యత ఇచ్చాం. కుర్చీ జరపడం, మాట్లాడడం, నవ్వడం, లేవడం, అక్కడ మనకు అనుమతి లేని పనులు చెయ్యడం, ఇవన్నీ కూడా కుచేష్టలే. స్థూలము సూక్ష్మము అది గుర్తించుకోండి. అందుకనే యోగ సాధనలో నైపుణ్యత సాధించిన వాళ్ళు ఇలాంటి కుచేష్టలకు కూడా దూరం అవుతారు, మౌనంగా ఉంటారు. ఎక్కువ కదలడం, మాట్లాడడం, పలకరించడాలు, చంచలత ఇది ఉండదు. ముందు ఉంటుంది. ఎప్పుడైతే యోగ సాధన తీవ్ర స్థాయికి వెళ్ళలేదో, పైన పైన సత్సంగానికి వెళ్ళి నాలుగు మాటలు నేర్చుకున్నామో అప్పుడు ఈ స్థితి ఉంటుంది. కానీ అంతర్గత యోగ సాధన ప్రారంభించిన తర్వాత మనం ఏ స్థానంలోకి వెళ్ళినా కాస్త నిర్మల స్థితిలో ఉంటాము. ఇది గమనించుకోండి. అందుకే అంటున్నాడు, ప్రాణాయామము ద్వారా వచ్చే ఇంద్రియ జయమునకు సత్సంగము ద్వారా వచ్చిన ఇంద్రియ జయానికి నేను మీకు వ్యత్యాసం చెప్పిన. మనం సత్సంగానికి వెళ్ళినప్పుడు ఇతరులలాగా గట్టిగా మాట్లాడమేమో. కొంతమంది అక్కడ ఎంత గట్టిగా మాట్లాడతారంటే మంత్రపాఠము కంటే కూడా మనుష్య వ్యవహారమే ఎక్కువ శబ్దం చేస్తూ ఉంటది. వాళ్ళు అనుకుంటారు మేం వయసులో పెద్దవాళ్ళము, మేము గొప్ప వాళ్ళము, మేము మంచిగా మాట్లాడుతున్నాం అనుకుంటారు. అందుకనే అక్కడ మంత్రపాఠము జరుగుతున్నా, లేదా సత్యనారాయణ స్వామి వ్రతము జరుగుతున్నా, ఇంకేదైనా నోములు జరుగుతున్నా అక్కడ మనం ఎందుకు మాట్లాడుతున్నామంటే అది మన అహంకారమే, అజ్ఞానమే. తర్వాత ఎంతటి ప్రవృత్తికి మార్చుకున్నామంటే గట్టిగా కాకుండా నెమ్మదిగా నవ్వుకుంటాం, ఇలా పక్కకి రాగానే మాట్లాడేస్తాం, కూర్చొని సైరల్ చేస్తాం. స్థూలం నుండి సూక్ష్మంలోకి వచ్చాం.
కానీ ప్రాణాయామ సమయములో ఇంద్రియాల విషయ సేకరణ ఉండదు. అందుకనే ప్రాణాయామము ద్వారా వచ్చిన ఇంద్రియ విజయము చాలా గొప్పది. సత్సంగ సమయంలో గురువు చూస్తున్నాడని మాట్లాడకపోవడము, లేదు ఇలా చేయకూడదు కదా అని ధారణ అయి మాట్లాడకపోవడము, ఆ టైంలో కంట్రోల్ ఉంటది. మళ్ళీ గురువు పక్కకు జరిగినా ఆ ప్రవచనం ఆగిపోయినా మళ్ళీ వెంటనే మనం మాట్లాడుతూ ఉంటాం. మరి జితేంద్రియత్వం ఎక్కడొచ్చింది? అది నిలబడింది అంతే. భయానికో మర్యాదకో భక్తికో మనం అక్కడ నిలబడ్డాం ఆ మాట మీద. అక్కడ మళ్ళీ ఆ చేష్టలు జరుగుతూనే ఉంటవి. కానీ ఎప్పుడైతే మనం యోగ సాధన అంతర్గతంగా చేస్తామో వాళ్ళు చాలా మౌనంగా ఉండడం, సీమితముగా కదలికలు చేయడం, మీరు చాలా మార్పులు చూస్తారు. యోగ సాధన తీవ్ర స్థాయికి వెళ్ళిన వారి యొక్క ఆచరణలో చాలా చాలా మార్పులు కనబడతవి. అందుకే ఏమంటున్నాడు, మనస్సు అనగా ప్రాణాయామము ద్వారా చిత్తము యొక్క మలినాలు దూరమైనప్పుడు చిత్తములో విజయము అంటే జితేంద్రియత్వము కలుగుతుంది. అంటే ఇంద్రియాలు చిత్తమాధీనములో ఉంటవి. చిత్తము ఎవరు ఆధీనములో ఉంటది అంటే ఆత్మాధీనములో ఉంటది. ఇంతవరకు జర్నీ సఫలమా అనుకుంటే కాదు అని చెప్తుంది. ఇది స్టెప్ బై స్టెప్ గొప్పదే. ఒకప్పుడు ఇంత స్థూలముగా ఉన్న విషయ సేకరణ ఇప్పుడు చిత్తం వరకు వచ్చాం, మంచి విజయమే. చిత్తము నుండి ఆత్మ వరకు వచ్చాం, ఇది కూడా మంచి విజయమే. కానీ దీనితో లక్ష్యం నెరవేరదు. ఆత్మ తప్పకుండా పరమాత్మని ఆధీనములోకి వెళ్ళాలి. ఆత్మకు స్వయం సామర్థ్యం లేదు. ఆత్మ పరమాత్మని యొక్క ఆనందాన్ని తీసుకోకుండా, పరమాత్మని జ్ఞానమును తీసుకోకుండా, పరమాత్మని యొక్క ఉపదేశము తీసుకోకుండా ఆత్మ స్వయముగా జీవనయాత్ర చెయ్యలేదు. ఆత్మకు జీవనయాత్ర గొప్పగా సాగాలి అంటే ఈ జితేంద్రియత్వము, ఏకాగ్రత, ఆత్మ దర్శనము కాదు, అక్కడి వరకే ఆగకూడదు. పరమాత్మని దర్శనము కూడా జరగాలి.
పరమాత్ముడు అంటే సువర్ణాది ధాతువులిచ్చేవాడు, మన కోరికలను తీర్చేవాడు, మన కష్టాలని తన కష్టముగా భావించేవాడు. ఇలా సీమితంగా పరమాత్ముని కొలవకూడదు. పరమాత్ముడు అంటే గొప్ప వైజ్ఞానికుడు, గొప్ప జ్ఞాని, దూరదృష్టి గలవాడు, సూక్ష్మ సూక్ష్మంగా పరిశీలించేవాడు. మనం ఎప్పుడైతే ఇంతటి శ్రేష్ఠ గుణాలు గల పరమాత్ముణ్ణి సమీపములోకి వెళ్తామో, ఆ పరమాత్ముని సమీపించుకుంటామో, అప్పుడు పరమాత్ముని ప్రభావం మన పైన పడుతుంది. పరమాత్ముని యొక్క లక్షణాలు, పరమాత్ముని యొక్క స్వరూపం అంతా కూడా ఆత్మ పైన పడుతుంది. మళ్ళీ భ్రమలో ఉండకండి. అప్పుడప్పుడు మనం సింహం యొక్క చర్మాన్ని తొడిగేసుకున్నంత మాత్రాన మనం సింహములము కాము. అటులనే ఉపాసన మార్గాన్ని ఎన్నుకున్నంత మాత్రాన, ఉపాసనలో పరమాత్ముని యొక్క సామీప్యంలోకి వెళ్ళినంత మాత్రాన మనం పరమాత్మ స్థానములో కూర్చోకూడదు. అన్యులని కూడా పరమాత్ముని వలె పూజించొద్దు, పరమాత్ముని వలె కీర్తన చెయ్యకూడదు. చరిత్రవంతుల్ని చరిత్రవంతులుగానే, వైజ్ఞానికుల్ని వైజ్ఞానికులుగానే ఆరాధించాలి. సృష్టికర్తని సృష్టికర్తగానే ఆస్వాదించాలి. సృష్టికర్త అంటే అనంతమైన జ్ఞాన సామర్థ్యము కలవాడు. గుణకర్మ స్వభావాలు ఎప్పుడు కూడా మారవు. అటువంటి మారని తత్వము గల శక్తిని మనం దర్శించుకోగలిగితే ఈ ఆత్మలో కూడా అనేక లక్షణాలు ఉత్తమముగా మారుతవి. అందువలన మనస్సు యొక్క చంచలత దూరం అవ్వాలి అంటే ప్రాణాయామము చాలా చాలా అనివార్యము. అప్పుడు మనస్సు ఏకాగ్రతలోకి వస్తుంది. ఏకాగ్రతలోకి వచ్చినప్పుడు ఆత్మ యొక్క సామర్థ్యం పెరుగుతుంది. అప్పుడు ఆత్మ ఇక నేను ఎంత దూరం యాత్ర చేసినా ఇక ఈ మనస్సు ఎటువంటి గందరగోళ పనులు చెయ్యదని, నేను వచ్చే వరకు ఇక్కడే ఉండు, నేను చెప్పిందే చెయ్యు అని ఆత్మ మనస్సుకి ఆర్డర్ ఇచ్చి సమాధిలోకి వెళ్తుంది. ఇది ఆ మనస్సు యొక్క అంతర్గత శక్తి. ఇది ఎప్పుడు సాధ్యం అంటే ప్రాణాయామము ద్వారా. తతః పరమావశ్యతేంద్రియానం అంటే మనకి ఎప్పటి వరకైతే మనం ఈ ఇంద్రియాలలో మనం గమనిస్తాం కదా, ఒకప్పుడు ఉన్న స్థితి ఇప్పుడు లేదు, ఒకప్పుడు ఉన్న చంచలత ఇప్పుడు లేదు అని మనందరికీ అనిపిస్తూ ఉంది. కానీ అంత మాత్రాన సరిపోదు. మనం తప్పకుండా క్రియాయోగం చేసుకోవాలి, క్లేశములను తొలగించుకోవాలి, కర్మలు విపాకములోకి వెళ్ళక ముందే, కర్మాశయం తయారవ్వక ముందే పరిశీలించుకోవాలి. అసలు దుఃఖానికి కారణం ఏంటి, మనం ఏది త్యజించాలి, వాటి ఉపాయాలు ఏమిటి, ఇవన్నీ కూడా మనం ఈ జీవితంలో తెలుసుకునే ప్రయత్నం చెయ్యాలి. ప్రతిరోజు ధ్యానం చెయ్యాలి. ప్రతిరోజు మనం ఏం మాట్లాడుతున్నాం, ఏం ఆలోచిస్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం, ఎటువంటి వాతావరణంలో ఉన్నాం, ఏవి దుఃఖానికి కారణం, ఎందుకు దుఃఖం లభించింది, ఇదంతా కూడా మనం ఆలోచించుకుంటూ ఇలా 5 అంగముల పైన విజయం సాధించడమే సాధన పాదము. భగవంతుని అనుగ్రహముతో ఈరోజు మనం సాధన పాదమును సమాప్తం చేసుకున్నాం. ఓం శాంతి శాంతి శాంతి.